Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. మీరైతే ఆల్రెడీ చూస్తూ ఉంటారు కదండి, వ్లాగ్ అయితే నేను పెట్టాను. లాస్ట్ ఫైవ్ డేస్ అయిపోయింది వీడియో చేసి. అండ్ ఇప్పుడు వీడియో కూడా చేయకపోవడానికి కూడా కారణం అనేది వీడియోలో చెప్తాం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా వారైతే వచ్చేసారండి. సో ఇంకా తను కూడా కొన్ని మాటలైతే మీ అందరితో ఇంకా చెప్తా చెప్తాను అనేసి అన్నారు. ఇంకా తను నోటునైతే వినిపిస్తాం. ఏమంటే ఏమన్నా మాట్లాడతారా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులు అయింది నేను ఎట్లా మళ్ళీ ఇలా లైవ్లోకి వచ్చేసి. సో అందరూ హ్యాపీగా ఉన్నారని నేను కోరుకుంటున్నాను. సో అందరూ హ్యాపీగా ఉండాలి.
మాట్లాడు.
తర్వాత వాళ్ళకి దేవుడు అందరూ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులు అయింది మాట్లాడి, అందుకే కొంచెం స్టక్ అవుతుంది, ఏం మాట్లాడాలి ఏంటనేది. సో ఇంకా ఇంకేం మాట్లాడాలి ఇప్పుడు? మీ అక్క ఏమైనా అడుగుతుందో నేను చెప్తూ ఉంటా, దానికి సమాధానం ఏంటి ఏంటనేది
ఏం లేదు, ఇంకా అలా ఇంకా లాస్ట్ వీడియోలో చూసారు కదండి, ఫైవ్ వీడియోస్ అయితే నేను ఆల్రెడీ చేశాను. అప్పుడు కూడా సింగిల్ గా కూర్చున్నాం, ఏంటి ఏమైంది పంజాబ్లో అన్ని కూడా మీకైతే షేర్ చేసుకున్నాము. సో ఆ ఆ టైంలో మా వారైతే ఇక్కడ లేరు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వచ్చారు. సో అందరు కూడా అక్క అన్నయ్య వచ్చేసారు, చాలా నిజంగా హ్యాపీగా ఉందని. నాకంటే మీరే అనమాట కామెంట్స్ లోన అంత కేర్గా మీరైతే మెసేజ్ చేస్తున్నారు, అంత కేర్గా నన్ను రోజు ఇంకా చూడాలనుకున్నారు అనమాట. ఈ రోజు మా వారితో వచ్చాను, ఆ టైంలో తనైతే లేరు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు, ఇంత సేఫ్గానే ఉన్నారు. చాలా మంది తెలుసా, నువ్వు ఇంకా వీడియోలు చూసావా లేదా? చూసావా వీడియోస్?
చూస్తాను.
చూస్తున్నావా?
అంత టైం లేదు చూడడానికి కూడా.
సో తనకైతే టైం అయితే ఉండదు, తనకే కాదు ఆ వాళ్ళ డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ కూడా టైం అయితే ఉండదండి. ఇంకా అందరు కూడా సేఫ్గా ఉన్నామనేసి చూడండి, నీ గురించి ఎంత మంది అడుగుతున్నారు తెలుసా.
Thank you thank you thank you so much అండి. అలాగే నాకనే కాదు, చాలా మంది నా సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి అలాగే అందరూ మంచిగా ఉండాలని ఆ దేవుడికి చాలా మంది కోరుకున్నారు. సో నేను కూడా మీ అందరూ మంచిగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. సెకండ్ వన్ చెప్పలే,
ఇంకోటి మనకేంటంటే ఈ ఈ మేలోన ఒకటి మంచిగా మాకు యానివర్సరీ చేసుకుందాం అనేసి అనుకున్నామండి. యానివర్సరీ కోసం అయితే మేము చాలా అంటే చాలా, ఎందుకంటే పంజాబ్లో వచ్చిన తర్వాత ఫస్ట్ అనమాట, ఇక్కడికి వచ్చిన తర్వాత టెన్త్ యానివర్సరీ అనమాట అండి. ఇంకేదో మనకి ఒక లక్కీ లాగా ఒక ఫైవ్ అంటే మన యానివర్సరీ ఎట్లా అంటే ఫిఫ్టీన్కి లేదా ట్వంటీ ఫైవ్కి అట్లా బాగా చేసుకుంటారు. ఇది టెన్త్ కాబట్టి మాది బాగా చేసుకుందాం అనేసి ఎన్నెన్నో ఉంచుకున్నాం. తను ఇంకా కొత్త డ్రెస్సెస్ అయితే ఆల్రెడీ తీసేసుకున్నాం, మీరు వ్లాగ్లో చూసుంటారు.
షాపింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం. అంటే కొంచెం ఎక్స్పెక్టేషన్ అంతే, టెన్త్ యానివర్సరీ అంటే కొంచెం మంచిగా చేద్దామని.
నేనైతే బెలూన్స్ డెకరేషన్ కోసం అన్ని బుక్ చేసుకున్నాను.
బట్
ఇక అట్లా అయిపోయింది. ఏదైనా ముందండి ఏవి ఊహించుకోకూడదు.
అనుకోకూడదు.
మేము ఏమనుకున్నామంటే మా వారు మళ్ళీ వస్తే మళ్ళీ చేసుకుందాంలే యానివర్సరీ అనుకున్నాం. కానీ ఆ రోజు చేసుకుంటే బాగుంటది కదా, మళ్ళీ
అంటే ఆ రోజు చేస్తే బాగా బెస్ట్. ఏంటంటే వన్ టూ డేస్లో పర్వాలేదు, బట్ ఇంకా ఎక్కువ గ్యాప్ అయిపోతే మళ్ళీ దాని అంత ఇంట్రెస్ట్ పోతుంది అనమాట.
చేసుకుందాం అనుకున్న అందరూ మా బ్లాక్లో ఏమన్నారంటే,
ఈ రోజు ఈసారి ఏంటంటే విలేజ్లో షాపింగ్ చేసాం, తను డ్రెస్సులు నేను డ్రెస్సులు అన్నీ చేసుకున్నా. నేను కూడా ఏవో ప్లానింగ్ చేసిన, ఇంకా అనుకున్నా ఆ గిఫ్ట్ లాస్ట్కి అన్నీ ఫ్లాప్ అయిపోయాయండి.
అవునా నాకు ఇద్దామనే
ఫ్లాప్ అంటే tenth marriage anniversary life long గుర్తుండిపోద్ది మాకు ఇది.
anniversary ఏదైనా అండి టెన్త్ ఇది గుర్తుపండిపోతుంది బాగా.
ఎందుకంటే ఆ, ఈ అన్ని మ్యారేజ్ అంటే ఉండలేము, బట్ ఉన్నప్పుడు కూడా చేసుకోలేకపోయాను, అలాంటి సిచ్యువేషన్ అయ్యింది అనమాట.
మాకేంటంటే పెళ్ళైనా ఇది టెన్త్, చాలా మంది అంటున్నారు మీకు టెన్ ఇయర్స్ అయిందని అంటున్నారు. టెన్ ఇయర్స్ ఏనండి మాకు అయ్యింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మాకు మ్యారేజ్ అయితే అయ్యింది.
Two thousand fifteen May ten.
ఇప్పుడు ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు కౌంట్ చేసుకోండి మీరని, టూ థౌజండ్ ఫిఫ్టీన్ మే టెన్కి అనమాట మా మ్యారేజ్ డేట్. చాలా మంది మీకు అంత ఇయర్స్ అయిందా, మీరు ఏదో చెప్తున్నారు అనేసి అంటు అనుకుంటున్నారు, కానీ కాదు, మాది టెన్ ఇయర్స్ అయింది. ఈ టెన్త్ anniversary మాత్రం ధూమ్ధామ్గా చక్కగా చేసుకుందాం అనుకున్నాం. సో ఇంకా ఇప్పుడు వచ్చారు కదా మా బ్లాక్ వాళ్ళు, ఇప్పటికీ ఏమంటున్నారంటే మీరు చేసుకోండి మేము చేస్తాము anniversary అనేసి కింద వాళ్ళు అంటున్నారు. బట్ మాకైతే ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇక పాప బర్త్డే వచ్చేస్తుంది కాబట్టి ఆ బర్త్డేకి అయితే ఇంకా మంచిగా మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడే సెలబ్రేషన్స్, మళ్ళీ అప్పుడు సెలబ్రేషన్స్. తనకు కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చారా ఖాళీ అంటే అసలు ఉండట్లేదండి. చాలా మంది ఏమడుగు అన్నారంటే, అంటే కొంతమంది వాళ్ళకైతే నేను ఆన్సర్ ఇస్తాను, ఆ మీ వారు అసలు ఆర్మీ అయినా అసలు డ్యూటీ చేస్తారా, ఎప్పుడు చూడు నీ వీడియోలోనే ఉంటారు అని అంటున్నారు. నువ్వు ఏ టైంలో నా వీడియోలోకి వస్తా, ఈ వీడియో చేయడానికి కూడా తనని నేను ఎంత బతిమాలితే కానీ వచ్చారండి. అది
యాక్చువల్గా టైం దొరకదండి, కానీ టైం అది మనము క్రియేట్ చేసుకోవాలి తప్పదు. అంటే మనకున్న ఎంతో కొంత రెస్ట్ టైం ఉంటుంది కదా, ఆ రెస్ట్ టైం అనేది మనము కొన్నిసార్లు ఏదంటారు కదా, కొన్ని కావాలంటే కొన్ని విడిచిపెట్టుకోవాలని. సో తను ఫోర్స్ చేస్తుంది, నేను వద్దంట, నాకు టైం దొరకదు యాక్చువల్గా. మీరు అంటారు కదా చాలా ఎక్కువగా మీరు,
మొబైల్ ఉందా? టైం చూపిద్దాం. ఇప్పుడు టైం ఎంత ఉంది, నువ్వు ఏ టైంలో వీడియో చేస్తున్నావు అది కూడా ఉందా?
మేము two o'clock three o'clock ఆ టైంలో చేస్తాం.
ఉందా?
అంటే మేము లంచ్ అవర్లో వస్తాంగా, పిల్లలు ఆ టైంలో పడుకుంటారు, డిస్టర్బెన్స్ ఉండదు.
టైం ఇప్పుడు టూ అవుతుందండి యాక్చువల్గా.
సో ఆ విధంగా వన్ అవర్ హాఫ్ అన్ అవర్లో వీడియో చేస్తాను. తర్వాత మళ్ళీ మళ్ళీ మేము మళ్ళీ త్రీ థర్టీకి ఇట్లా ఫోర్కి ఇట్లా వెళ్ళిపోతాం.
మరి వీళ్ళకి do day మొత్తం డ్యూటీలు అయితే వేసేయారండి. ఏదో ఒక టైంలో ఒక రెండు మూడు గంటల్లో అయితే టైం అనేది ఉంటుంది. ఆ టైంలో మేము చేస్తాం. ఆ టైంలో వీళ్ళకి రెస్ట్ తీసుకునే టైము. కానీ ఏంటంటే ఇంకా ఇది చెయ్యక తప్పదు, ఇది ఇంకా చెయ్యక తప్పదు,
ఆ రెస్ట్ టైంలో మేము వీడియో చేస్తాం అనమాట. అంతే, మీకు చెప్పాను కదా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలని. సో ఆ విధంగా టైం ఎవరికి దొరకదండి, మనమే టైం అనేది క్రియేట్ చేసుకోవాలి.
మనం వీడియో చేస్తుంటాం కాబట్టి.
ఎవరికి టైం అంటే సపరేట్గా నాకేంటి ఎవరైనా చెప్తారా నువ్వు వీడియోలు చెయ్యు నీకు టైం సపరేట్గా ఇస్తామని, ఎవరు అట్లా చెప్పరుగా. మనకేంటంటే మనకి ఉన్న టైంనే మనము దాన్ని యూజ్ చేసుకుంటాం అనమాట, అంతే తప్ప కానీ ఇంకే మనకంటే సపరేట్గా అంటే టైం ఏమి ఉండదు. అందరిది సేమే, నాలాగే నాలా నేనేటే బిజీగా అని కాదు, అలాగే నేనే ఖాళీ అనే కాదు, సేమ్ అందరిది అలాగే ఉంటుంది. ఇప్పుడు మేము ఇప్పుడు ఈ ఇందులో ఉన్నాం కాబట్టి జస్ట్ మనకు ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి ఆల్రెడీ మేము ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాము, చేసి ఉన్నాము, మంచి ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి చేస్తున్నాం తప్ప ఇంకేదో దీనికోసమే ట్వంటీ ఫోర్ అవర్స్ మనము కేటాయిస్తున్నట్లుగా అయితే లేదు నాకు తెలుసు. ఎందుకంటే నేను చాలా రేర్ అండ్ రేర్గా వస్తాను వీడియోస్లో, చాలా తక్కువ.
మీ వారే
ఎక్కడ అవన్నీ వేడి ఏంటి, ఎప్పుడో మేము బయటకు వెళ్తే ఆ వీడియోస్ తీస్తాము, చిన్న చిన్న షార్ట్లు అవి ఉంచుతుంది, అది ఎప్పుడో పోస్ట్ చేస్తుంది అనమాట. ఒక one week ten days one month తర్వాత అట్లా పోస్ట్ చేస్తారు అనమాట. సో ఇప్పుడు మీరు ఇప్పుడు వీడియో చూసారు, ఇది ఆల్రెడీ వీడియో చేసి ఒక వన్ వీక్ టెన్ డేస్ అయ్యి ఉంటుంది. మీరేమనుకుంటారంటే డైలీ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు కంటిన్యూ వీడియో లేవు, అది మీకు అది తెలుస్తుంది. సో ఆ విధంగా సో టైం అనేది ఎవరికైనా రీజన్, మేము ఆ ఉన్న టైంనే స్పెండ్ చేస్తుంది అనమాట.
రెస్ట్ తీసుకోకుండా ఇంకా అంతే.
అంతే. ఎందుకంటే పిల్లలు ఉంటే మీకు తెలిసింది కదా, చిన్నపిల్లలు ఉంటే అసలు మనం వీడియో చేయలేము. డిస్టర్బెన్స్ ఉంటే మనకి ఇది ఉంటుంది, వాళ్ళు పడుకుంటారు. ఆ టైంలో మనము ఏదో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక ten minutes అంతే.
half an hour చాలండి. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు ఒక టెన్ మినిట్స్ అనుకోండి, ఆ టెన్ మినిట్స్ వాళ్ళు కూర్చుంటారంటే
హాఫ్ అన్ అవర్ అంటే ఈ సెటప్ చేసుకున్నప్పుడు మనకు ఆ టైం పట్టేస్తుంది హాఫ్ అన్ అవర్ మినిమం. అందుకని హాఫ్ అన్ అవర్లో కరెక్ట్గా చేసుకున్నాం. మళ్ళీ మిగతా టైం నేను అంటే మళ్ళీ మిగతాదంటే తనే ఎడిటింగ్ ఎడిటింగ్ అంత అదే, ఇంక మనకంటే టైమే దొరకదుగా. సో మళ్ళీ నేను మళ్ళీ వెళ్ళిపోతాం, మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ నైట్ ఏ టైం అవుతుందో తెలియదు అనమాట.
వాళ్ళకి ఎడిటింగ్ అని
అలాగా.
అలా ఉంటాయి డ్యూటీస్.
సో నేను కూడా చదివాను కామెంట్లు, ఎప్పుడు చూసినా ఈ వీడియోలో ఉంటాడు, ఈ ఆర్మీ చేస్తాడా, డ్యూటీ ఏం చేస్తాడా అని.
చదువుతున్నావా? అప్పడాలు చేస్తానా అన్నారు, విన్నావా?
ఎస్, మీ హస్బెండ్ ఆర్మీ చేస్తాడా అప్పడాలు చేస్తాడా అంటే అది లీవ్ లో ఉన్నామండి.
దానికి నేను బాగానే ఇచ్చేసానులేండి.
కాదు, అది లీవ్ లో ఉన్నామండి.
ఇప్పుడు
ఇప్పుడు ఇంటికాడ ఎవరు లేరు, నేనే మగాడుగా నేనే ఉన్నా మా ఇంట్లో. నేను చెప్పింది ఇంకెవరు చేస్తారు? బయటలు వచ్చేస్తారా? మన పనులు ఎవరు చేయరుగా.
మీరు వచ్చి చేస్తారండి,
కాదు, అట్లా ఎందుకులా ఎవరు వచ్చి చేయరుగా, మీ ఇంట్లో పని మీరే చేస్తారుగా, బయటకు వచ్చి పిల్లలుగా. మన పని చేసుకుని మనం తప్పేం లేదు కదా.
తప్పు లేదు కదండి.
అలా ఎవరిదో బయట పని చేసినట్టు తప్పేం అయితే మన పని మనం చేసుకుంటాం కాబట్టి అందులో తప్పేం లేదండి.
అప్పడాలు చేస్తే అప్పడాలు పేరిస్తే తప్పు కానీ మనం ఆల్రెడీ మళ్ళీ ఇంకెవరిని ఉద్దేశించే తనట్లే, జస్ట్ ఇంకా తను కూడా చెప్పాలనిపించింది అంతే చెప్పారు. ఆ
కాదు అంటే ఈ రోజుల్లో ఉంటాయి కామను, పాజిటివ్ నెగిటివ్ కామెంట్స్ అవి కామను, నేను పట్టించుకోను పెద్దగా. కానీ కొన్ని కామెంట్స్ కొన్నిసార్లు రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఏదో మనము తప్పు చేసాము, తప్పు చేయట్లేదు, ఏం చేయట్లేదు, మన పని మనం చేసుకోవడం తప్పేముంది, నాకేంటి అర్థం కావడం లేదు. మీ ఇంట్లో మీ హస్బెండ్ చేయరా పనులు? చేస్తారు, కొందరికి టైం దొరకకపోతే చేయరు, కొందరు టైం దొరికినప్పుడు చేస్తారు. అందరూ అలాగే చేయాలని లేదు, అందరూ అలాగే చేస్తారని కూడా రూల్ ఎట్లేదు. నాకు టైం దొరికినప్పుడు నేను చేస్తాను, లేకపోతే లేదు. మీరు ఇంకా అనుకుంటారు ఆ అప్పడాలు చేయడానికి నేను ఎంత వీళ్ళకి వద్దని చెప్పినా నాకు తెలుసు, అది మీకు తెలియదు కదా, మీరు అనుకుంటారు అదనమాట.
అది మేము విన్నాం కదా,
మా అమ్మ అంటది నేను కొనేసింది ఎందుకు ఈ తలకాయ నొప్పి అంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మిసెస్ మా అమ్మ అంటారు మనం చేసినంత ఇది బయట అంత టేస్ట్ ఉండదని అంటారు ఇలా.
టేస్ట్ ఉండదు. మన చేతుల్లో ఉన్న పని ఎందుకండి కొనుక్కోవడము?
సో నేను మరి కొన్నిసార్లు మనము కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అలాగే మేము చాలా చేస్తున్నాం కాబట్టి మాకు అది అలవాటు అయిపోయింది. మన చేతి వంట మనది వేరే లెక్క ఉంటుందిగా. ఇప్పుడు బిర్యానీలు బయటకు వెళ్ళి తినేది వేరు, ఇంటికాడ తినేది వేరు, ఒకటి ఒకటి అనమాట. అలాగనమాట.
ఇదంతా మాకెందుకు సోది అనుకోకండి, అనుకుంటారా?
సోదేం కాదు, అంటే నేను ఆ కామెంట్కి బాగా రియాక్ట్ అయ్యాను. యాక్చువల్గా నేను షేర్ చేద్దాం చూసాను, షేర్ చేద్దాం అనుకున్నా కానీ నాకు టైం దొరకలేదు.
చూసావేంటి?
కరెక్ట్ ఇది గుర్తు చేసింది కాబట్టి మళ్ళీ నేను
నువ్వు గుర్తు కాదు, ఆల్రెడీ నేను వీడియోలో కూడా అది నోట్ చేసి మీకు ప్రజెంట్ చేశానండి, పెట్టాను.
అంటే పెట్టింది నేను కూడా ఆ కామెంట్ చూశాను. ఆ వీడియో పెట్టాక నేను ఆ కామెంట్ చూశాను. ఎప్పుడు చూసినా మీ హస్బెండ్ అప్పడాలు చేస్తాడా, ఆర్మీ పర్సనా, అప్పడాలు చేసుకుంటారని.
ఆర్మీ పర్సన్ అయితే పనులు చేయకూడదండి,
అరే మన పని మనం చేసుకోవడం తప్పేముంది, నాకు అర్థం కావడం లేదు. ఓకే లీవ్ it, ఆ సిస్టర్ లేకపోతే ఎవరు అన్నారో మనకు తెలియదు కానీ ఓకే అమ్మ మేమేం చేసిన తప్పు అనేం కాదు. ఎవరైనా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నా హెల్ప్ చేస్తారు కదా ఎవరైనా, అది కామన్. అది మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు అందరూ ఏంటంటే ఒక ఫంక్షన్కి వెళ్తాము, వంద మందికి నచ్చేటట్లు చేయాలంటే ఎవరి తరం కాదండి కదా. సో వీడియో ఇప్పుడు మేము వీడియో చేస్తాము, పది మందికి నచ్చుతుంది, పది మందికి నచ్చదు. దాని దానివల్ల మనం అన్ని పట్టించుకుంటే అవ్వదు.
మనల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకే నచ్చుతాయి.
కానీ కొన్ని కొన్ని నేను ఇంతవరకు ఇప్పుడు రియాక్ట్ అవ్వలేదు పెద్దగా. ఏ ప్రతి కామెంట్ అది కామన్ అది, ఎందుకంటే సోషల్ మీడియా అయిన తర్వాత అది కామన్. పది మంది నచ్చుతారు, పది మందికి నచ్చం మనము. అది సో ఇప్పుడు మన I five ఫింగర్సే కరెక్ట్ లేవు, కరెక్ట్గా.
ఇదిగో ఐదు లేవు, కరెక్ట్గా ఉండవు.
అలాంటప్పుడు మనల్ని అందరూ మనల్ని మంచోళ్ళు అనాలి, అదే మంచిగా కామెంట్స్ రెస్పాన్స్ అవ్వాలనే రూల్ ఏం లేదు కదా. వాళ్ళకి నచ్చకపోవచ్చు, మనం చేసే వీడియోస్ వాళ్ళకి నచ్చకపోవచ్చు, కొందరికి నచ్చవచ్చు. సో ఆ విధంగా అనమాట. దాంట్లో తప్పేం లేదు, వాళ్ళ ఒపీనియన్ చెప్పడం తప్పులేదు.
ఇలా చూపిస్తాం. ఒక నిమిషం,
బట్ ఒక చెప్పేటప్పుడు అవతల వ్యక్తికి ఆ ఇది మనం చేసిన కామెంట్ కరెక్టా కాదా అది చూసుకొని చేయడం మంచిది. అవతల సిచ్యువేషన్ ఎలాగుందో అది చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది నేను అనేది.
ఒకరికి చెయ్యి మనం ఇలా చేపు చూపు చూపుడు వీలు ఉంది కదా, ఇది చూపిస్తామా? నా ఇక్కడ చూడండి, మూడు చే మూడు ఏళ్ళు కూడా మన దుక్కే చూపిస్తున్నాయండి. అందుకే ఎవరిని కూడా ఏలెత్తే అది చూపించకూడదు అని అంటారు కదా. అంటే ఇవి నేను ఆల్రెడీ చెప్పేశాను, మళ్ళీ ఏంటి అన్నయ్యతోనే ఇలా అని అనుకోకండి. ఎవరైతే పెట్టారో
లేదు లేదు, యాక్చువల్గా ఏంటంటే ఆ కామెంట్ నేను బాగా రియాక్ట్ అయ్యాను.
తను చాలా ఫీల్ అయ్యారండి.
అంటే అలాగా అనేస్తారు, అనేయడం చాలా ఈజీ అండి, దాన్ని బ్యాక్ తీసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు మీరు ఓకే అని సారీ అని అంటే అయిపోద్ది, అవదుగా. <laughs> సో అదే అనమాట.
సారీ చెప్పడం ఒక్క నిమిషం అండి, అదేం
అంటే ఒక వ్యక్తికి అవతల వ్యక్తి ఎంత బాధపడుతున్నా అది మనం ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది అది కొట్టేసినంత మాత్రం తిట్టేసినంత మాత్రం అవి వెనక్కి తీసుకోలేము అసలు. సో అది ముందు ఆలోచించాలి మనం కామెంట్స్. నేను చాలా యూట్యూబ్స్ వీడియోస్ చూస్తుంటాను, కామెంట్ చేయాలనుకుంటాను, కానీ పదిసార్లు ఆలోచిస్తున్నాను కామెంట్ అది ఎప్పుడైనా పాజిటివ్గానే పెడతా కానీ నేను ఎప్పుడు నెగిటివ్ పెడతాను అనమాట.
మనకి అనవసరం, అవి నెగటివ్ అనేది
మనకి నచ్చినా నచ్చకపోయినా ఆ మనం చూసే యాంగిల్ బట్టే ఉంటది ఏమో, వాళ్ళు ఏ యాంగిల్ బట్టి చూసారు. మనం బ్యాడ్గా చూస్తే బ్యాడ్గా కనిపిస్తుంది అండి, అది మంచి గుడ్గా చూస్తే గుడ్గా కనిపిస్తుంది మీకు. అది ఏదైనా ఒకటి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ ఉంది, అది మీకు తెలిసిందే, ఇదేంటి అన్నయ్య మీరు చెప్పినా చెప్తాను అనుకోవచ్చు. దాని మీద ఒక చిన్న బ్లాక్ డాట్ చూస్తాం మనం, ఆ వైట్ పేపర్ మొత్తం చూడమన్నమాట. ఎందుకు మనకి బ్యాడ్ కనిపిస్తుంది కానీ గుడ్ వీళ్ళు కనిపిస్తలేదు అనమాట. అలాగే అనమాట. ఒకరు గుడ్ గుడ్ చూస్తారు, కొందరు బ్యాడ్ చూస్తారు. చాలా మంది నాకైతే మాకు తెలిసి పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు, అది కామన్ అది. సో మేము పెద్ద పట్టించుకోను, కానీ ఆ కామెంట్ చిన్న జస్ట్ నేను రెస్పాన్స్ అవ్వాను అనమాట.
చాలా ఫీల్ అయ్యారు.
అదనమాట.
ఇప్పుడు నాకు ఇప్పుడైతే చెప్తున్నారు ఆ కామెంట్ కూడా, నేను దాన్ని గుర్తు చేస్తే తప్ప చెప్పారు కానీ ప్రత్యేకంగా నాకు మళ్ళీ చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు మరి ఇప్పటి వరకే?
చిన్న చిన్న విషయాలు మనం పెద్దగా ఎక్కువ మనం ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఒకే విషయం పదిసార్లు మనము డిస్కషన్ చేయకూడదు, అది నాకు నచ్చదు అనమాట.
స్ప్రెడ్ చేయకూడదు,
అక్కడక్కడ వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తేనే మనం ఫ్రీ కొట్టగలం, లేకపోతే అదే కామెంట్ పట్టుకుని ఉంటే మనం బుర్ర పోయి మనం ఉన్నదే ఈ బిజీ షెడ్యూల్, ఇంకా అందులోన ఎవరి గురించి ఆలోచించి అంతగా మనం ఆ కామెంట్స్ గురించి మనం వాళ్ళకి ఎవరు వాళ్ళు తిట్టుకుంటే ఓకే, మీరు మాకు తిట్టుకున్న వాళ్ళు మీరు హ్యాపీగా ఉంటే నో ప్రాబ్లం, నేను దానికి కూడా యాక్సెప్ట్ చేస్తాను.
మైండ్లో ఎక్కిపోద్ది.
మీరు తిట్టుకుంటానంటే నో ప్రాబ్లం, మీరు తిట్టుకోండి.
ఏ అలా ఎవరు ఎవరు తిట్టుకోరు,
ఆహా అంటే మీ మీ మీరు తిట్టుతున్నారు మేము హ్యాపీగా ఉంటాం అనుకుంటే నో ప్రాబ్లం, నా కోసం మీరు తిట్టుకోవచ్చు, హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండడం కావాలి నాకు అడిగితే అదనమాట, ఉండడం కావాలి అదనమాట.
లే మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు చూడండి ఫ్రెండ్.
నా నా అంటే నా థింకింగ్ అదనమాట.
ఎవరికైనా
ఎవరైనా తిట్టారని తిట్టారని చూడండి ఎంత బాధ అనిపిస్తుంది మీకు. సో ఎవరికైనా ఒక కామెంట్ చేసేటప్పుడు చూడండి,
ఇంకంతే. ఇది నేను ఏదో ఇంకా నార్మల్ కూర్చుని అలా ప్రశాంతంగా మాట్లాడదాం అనేసి అనుకున్నాం. మా వారైతే మరీ ఎక్కువ మాట్లాడేస్తున్నారు అనమాట.
ఎప్పుడు అన్నయ్యకి ఎవరు అంటారు కదా, ఈసారి ఛాన్స్ ఇచ్చినట్లు
తనే చాలా ఛాన్స్ ఇచ్చాను మాట్లాడండి అనేసి ఇంకా మాట్లాడుతున్నారు. ఫైనల్ గా మేమైతే యానివర్సరీ కూడా జరుపుకోలేకపోయాము.
మిస్ అయిందండి ఈసారి బాగా.
నిజంగా చాలా అంటే చాలా మిస్ అయిపోతున్నాము. కేక్ అనేదండి ఈ పది సంవత్సరాల్లోన మేమైతే కేక్ అయితే ఈ ఇయర్ అయితే కట్ చేయలేదండి. ప్రతిసారి ఎప్పుడైతే మా వారు యానివర్సరీకి లేని రోజులు అయితే ఉన్నారో ఆ రోజైనా నేను కేక్ కట్ చేసేదాన్ని.
ఇంటికాడ కేక్ కట్ చేసుకునేవాళ్ళు.
కానీ ఈసారి అయితే కేక్ కట్ చేసే మూడ్ కూడా లేదు. ఆ టైం అలాంటిది అనమాట. May ten, May six, seven, eight, nine ఈ టెన్ డే ఈ ఫోర్ డేస్ అయితే మేము మళ్ళీ మళ్ళీ మర్చిపోలేము అనమాట. ఆ డేట్స్ అయితే మాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అలా ఉండేది మా సిచ్యువేషన్ ఆ టైంలో.
రెండోది మాది స్పెషల్ tenth marriage anniversary కదా, అది కూడా అసలు మర్చిపోలేము.
మర్చిపోలేకపోతున్నాం టెన్త్ది.
ఎందుకంటే వచ్చిన తర్వాత అన్నది చేద్దామా అని, కానీ నాకే సిచ్యువేషన్ లేదు.
నెక్స్ట్ ఇయర్ అందరిని పిలిచి చక్కగా చేసుకుందాం అనుకుని ఎవరు లేరండి. ఎవరిని పిలుస్తాను, అందరు వెళ్ళిపోయారు. నేను ఇంకా లక్కబట్టి
ఎవరు ఉన్నా లేదని కాదు, కానీ డేట్ అనేది ఆల్రెడీ దాటిపోయింది, ఒక వన్ వీక్ అబోవ్ అయిపోయింది.
మరి ఇప్పుడు చేసుకుని ఇంట్రెస్ట్ లేదు.
మళ్ళీ ఏం చేస్తా అంటే ఒక వన్ డే టూ డేస్ అయ్యి ఉంటే నేను ఓకే ఇలా చేద్దాం అనేసేవాడిని. But one one week extra అయిపోయింది అనమాట. మరి ఎందుకు ఇలా, ఎందుకు వన్ వీక్ అబోవ్ అయిపోయింది, మరి ఎందుకు నేను వచ్చినాక టెన్ డేస్ అబోవ్ అయిపోతుంది, మళ్ళీ ఇవన్నీ మనం ప్లాన్ చేసుకోవాలి.
మా వారు ఏ గిఫ్ట్ ఇస్తారనేసి మా ఇంకా బాగా నేనైతే మిస్ అయిపోయానండి ఈ ఇయర్కి.
ఈ చిన్న చిన్నది అండి ఈ ఇయర్ మాట గిఫ్ట్ కాదు, ఇయర్ గిఫ్ట్ మరి ఇవ్వక్కర్లేదు, చేయలేదు కదా, ఇవ్వక్కర్లేదు, గిఫ్ట్ మిగిలిపోయిందండి ఈ ఇయర్.
నిజంగా చూడండి మళ్ళీ జోక్ చేస్తున్నారు. అండ్ ఇదిగోండి సమ్మర్ హాలిడేస్ అయితే ఎవరైతే అడగలేదు, కానీ నేనేమనుకున్నాను మళ్ళీ అడుగుతారేమని సమ్మర్ హాలిడేస్కి వెళ్తున్నారంటే లేదండి వెళ్ళట్లేదు, మొన్న రీసెంట్గా వచ్చాం కాబట్టి మేమైతే ఇంకా హాలిడేస్ కాదు కదా ఏమీ వెళ్ళట్లేదు, ఇప్పుడు వెళ్ళే ఉద్దేశం కూడా లేదండి. పిల్లల స్టడీ అయితే చాలా డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి ఇంకెక్కడికి కూడా వెళ్ళ వెళ్ళొద్దు అనుకున్నాం.
అప్పుడంటే బామ్మడిది మ్యారేజ్ కాబట్టి మరి వెళ్ళాల్సింది కంపల్సరీ,
అదైతే కంపల్సరీ తప్పదు, మా అన్నయ్య పెళ్ళుండే వెళ్ళాము, ధూమ్ధామ్ చేసి వచ్చేసాము ఫుల్ అండి.
మీరు చూసే ఉంటారు.
ఆ నెలలోన మేము ఎంత సంతోషంగా ఉన్నామో అదే అండి మేలోన ఫిఫ్టీన్ డేస్ అనమాట, అసలు లేదు. అండ్ మీరు మీ వారి వెళ్ళి పది ఏదో ఒక నెల రోజులు అయిపోయినట్లు యాక్టింగ్ చేస్తున్నారు, వెళ్ళి పది రోజులు కూడా కాలేదంటే ఆ పది రోజులు కూడా మాకు ఒక వన్ ఇయర్ లెక్కనండి తెలుసా. ఒక్క రోజైనా అది మాకు దూరంగా ఉన్నారని కాదు కానీ ఒక టెన్షన్ తోని వాళ్ళు అక్కడ తింటున్నారా లేదనేసి ఒక ఒక ఆలోచన అయితే ఉండిపోద్ది అనమాట. అలానే మాకు ఒక్క రోజైనా కూడా ఒక పది సంవత్సరాల లెక్క ఉంటదన్నమాట. ఆ కామెంట్ కి నేను ఇస్తున్న ఆన్సర్ ఇదని అలా అంటున్నారు. ఏదో పది నెల రోజులే.
ఉంటది, ఎవరికైనా ఉంటది ఆ ఫీలింగ్ అనేది, ఉండదని కాదండి.
ఒకటండి, ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఉన్నాము.
అంటే ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేశారో తను ఈ సిచ్యువేషన్లో ఉంటది, ఉంటే సేమ్ మీకు అట్లా అనిపిస్తుంది.
హాయ్, నా సిచ్యువేషన్ మీరు ఉండండి అంటే నా సిచ్యువేషన్ అంటే ఆర్మీ వైఫ్ నా నేను ఒక్కదాన్నే కాదండి, చాలా మంది ఉన్నారు, అందరూ అండి వాళ్ళ ప్లేస్లో ఉండండి ప్లీజ్.
అంటే ఎవరైతే ఉన్నారు ఇప్పుడు మా ఆర్మీ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ ప్లేస్ లో మీరుంటే సేమ్ ఆ ఆ సిచ్యువేషన్ ఏంటనేది మీకు అర్థమవుతుంది అనమాట. కొందరు అంటారు ఇప్పుడు కొందరికి అవ్వదు, నాకు అవుతుంది నేను పెడుతున్నా, కొందరికి అవ్వదు, అవ్వనప్పుడు వాళ్ళు పెట్టలేరు, అది అది కామన్. అది దాన్ని
నేను కూడా ఫైవ్ ఇయర్స్ లేను కదా నీతో, నీ తర్వాత వచ్చాను కదా.
ఇప్పుడు
అప్పుడు నేను వీడియో వీడియోస్ అనేవి చేయలేదు. అప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలి? టిక్ టాక్లో ఉన్నప్పుడు లాస్ట్లో అప్పుడు కూడా ఇట్లా బాధపడుతూ రీల్స్ చేసినా కదా, అప్పుడు కూడా టిక్ టాక్లో ఉన్న ఫైవ్ ఇయర్స్ అప్పుడు
అంతకుముందు ఒక అంటే అప్పుడు స్టార్టింగ్ లో ఒక వన్ మంత్ పెట్టాను నేను, అంతకుమించి ఎక్కువ పెట్టలేదు. తర్వాత ఆ యూనిట్లు పెట్టలేదు, తర్వాత యూనిట్లు పెట్టలేదు.
అండమాన్ అండి ఇదేనండి నేను వచ్చింది, ఇంకేదో ఎక్కువ ఎక్కువ
అండమాన్ ఇది మీరట్ ఒక టూ ఇయర్స్ ఉన్నారండి, ఎక్కువ లేదు, one and half two years కూడా లేదు.
వన్ అండ్ హాఫ్ అండి అంతే
అందులో క్వార్టర్స్ బాగాలేదు, తర్వాత పిల్లలతో ఇబ్బంది, తర్వాత లాక్డౌన్ మీరు చూసే ఉంటారు. అప్పుడే విలేజ్ లోనే సగం ఉన్నాము ఆల్రెడీ ఆ కరోనా టైంలోన.
ఫుల్ అనమాట.
కరోనా టైంలో మనం గుర్తుకొచ్చిన తర్వాత మా మరదల వాళ్ళ పెళ్లి, మా బ్రో అందరం మేమే కాలు కాడి కన్యాదానం ఇచ్చినాం, అది కూడా మీరు చూసే ఉంటారు. సో అది అక్కడ ఆ యూనిట్ అట్లా అయిపోయింది అనమాట.
అది మనల్ని ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు మనము మనం ఏంటి అనేది మనకు తెలుసు.
ఒక్కరికి తెలుస్తుంది అనమాట.
ఇప్పటి వరకు మన మీద ఎలాంటి బ్యాడ్ రాలేదు, ఇప్పుడు కూడా మన మీద ఒక పాజిటివ్ రెస్పాన్స్ మాత్రం ఉంటుంది. నెగిటివ్ అనేది ఎవరైతే ఇస్తున్నారంటే కొత్త వాళ్ళు వచ్చి చేస్తున్నారు కదా వాళ్ళే అనమాట.
సో అవన్నీ కూడా పట్టించుకుంటే నేను ఇక్కడ వరకు అయితే రానండి. నేను ఇక్కడ పంజాబ్లో వచ్చిన తర్వాత నాకు చుట్టుపక్కల తెలుగు వాళ్ళు వచ్చి ఎంత మంది తెలిసి వచ్చి నన్ను గుర్తుపడుతూ వస్తున్నానంటే అదంతా కూడా మీ వల్లనండి. మీరిచ్చే అభిమానం సపోర్ట్ వల్లనే మేమైతే అందరికీ ఇప్పుడు అంటే అందరు మమ్మల్ని గుర్తుపడుతున్నారు, అది కూడా మీ వల్లనండి. సో ఏది అవ్వదండి.
ఏదైనా మీ సపోర్ట్ లేకుంటే ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు అది.
మేము ఇంతవరకు వచ్చామంటే మీ ఒక్క సపోర్టు, మీ ఒక్క లైక్, మీరు ఒక సబ్స్క్రైబర్ కాబట్టే మేము ఇంతవరకు అయితే వచ్చామన్నమాట. ఇదే లవ్.
జీరో చేయలేని మీరే, హీరో చేయలేని మీరే.
చిటికలో జీరో చేయాలన్నా మీ వల్లనండి, అంతే. లైక్ ఇస్తుంటారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మెయిన్ మీరు ఇచ్చే కామెంట్ అనేది మాకు ఇంకా బూస్ట్ చేస్తుంది అనమాట వీడియోస్ చేయడానికి. సో ఇలానే ఇంకా మీ లవ్ అనేది ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఈ వీడియోలో ఎవరిని కూడా ఉద్దేశించి అనలేదు, అండ్ ఎలానే ఎవరు కూడా బాధపడకండి మిమ్మల్ని.
అలాగంటే ఉద్దేశపూర్వకంగా నేను అనలేదు. మా ప్లేస్ లో ఉండి మీరు ఆలోచిస్తే అది మీకు రైట్ రాంగ్ అనేది అప్పుడు మీరు ఆలోచించండి, దాన్ని బట్టి మీరు కామెంట్ చేయండి, నో ప్రాబ్లం.
సో ఇదన్నమాట అండి.
నేను కూడా అది కూడా చెప్పాను, అనియా మీకు తిడితే మేము హ్యాపీ అనుకుంటే నో ప్రాబ్లం, మీరు తిట్టొచ్చు. మీరు
అన్నయ్య అనేసి మనల్ని తిట్టలేదు, అది వేరే వాళ్ళు ఎవరో పెట్టారు.
అంటే ఎవరైనా అంటే చెప్తున్నా, ఆ సిస్టర్గా అంటున్నా, ఎవరైనా every one each and every one ఎవరు ఏ ఈచ్ అండ్ ఎవరి వన్ ఎవరైనా మనకైతే సిస్టర్ లెక్క మనం ఆలోచిస్తాం కదా.
sister or boy మనకు తెలియదు అది.
సో నేను ఆ విధంగా చెప్తాను. ఆ సిస్టర్ నాకు తెలిసి ఆవిడది చూశాను, జస్ట్ నేను చూస్తాను.
చూసావా?
అంటే ఒకసారి కామెంట్ చూసేటప్పుడు బాయ్స్ ఉంటారు,
కొంతమంది ఇదిగో ఆర్మీ, ఒక నిమిషం ఆగు, ఇంకోటి ఆర్మీ క్వార్టర్స్ అనేసి ఇప్పుడు మీరు అన్ని డీటెయిల్స్ బయట పెడుతున్నాం అని అంటున్నారు. నేను ఈ ఒక్క విషయం కూడా పెట్టలేదండి, కొంతమంది అంటున్నారు. కానీ ఒకసారి సెర్చ్ చేసుకోండి యూట్యూబ్లో, నెంబర్ ఆఫ్ వీడియోస్ అండి, ఇక్కడ ఉన్న లొకేషన్ అంతా కూడా పెడుతున్నారు తెలుసా, ఇక్కడ మాకు జరిగేవి. కానీ నేను ఇప్పటి వరకు నా ఇంట్లో మాత్రమే పెడతాను తెలుసా, ఎక్కడంటే కూడా అక్కడ పెట్టను. మాకు కూడా కొన్ని ఉంటాయండి, అది కూడా ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాము. సో అంటే అలా అంటున్నారు అనమాట.
మాకు రెస్ట్రిక్షన్స్ ఉంటాయండి, అలాగని అందరూ అలా పెట్టండి. మీరు ఏ వీడియో నేను చూసుకోండి, మ్యాక్సిమం నేను తను చెప్పే ఇంకా తను తను నేనెంత తను ఎంత ఉంటుంది, నేను దానికన్నా నేను స్ట్రిక్ట్గా ఉంటాను.
ఇది నా ఇంట్లో మాత్రం ఉంటది,
నేను ఈ ఇందులో ఇది ఉన్నదంటే ఇది వద్దు, ఈ డ్రెస్ వస్తుంది, ఇది వస్తుంది, నేను అంతకీ నేను ఎందుకంటే చేస్తా.
స్ట్రిక్ట్ ఉంటారు. కొంతమంది చూడండి యూనిఫామ్ తోనే చేస్తున్నారు, కొన్ని వ్లాగ్స్ చూడండి
కానీ నేను వాళ్ళకి మేము అనట్లేదు, వాళ్ళు చేస్తాను వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా చేసుకుంటే వాళ్ళు దాన్ని మనము వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు ఎలాగుంటే వాళ్ళు దానికి మనము అబ్జెక్షన్ పెట్టడానికి లేదు.
బయట అన్నా.
ఎవరు ఎవరు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు పెట్టుకుంటారో వాళ్ళకి తెలుసు తెలియదు, మనకు తెలియదు. సో మనకు కొంచెం కండిషన్స్ మన రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం దానికి తగ్గట్టు మనం వెళ్తున్నాం.
లేదంటే ఇప్పటి వరకు నేను ఇంత ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్ వరకు అయితే రాను కదండి, అన్ని చూపించుకుంటే కనుక ఎప్పుడో బయట పబ్లిష్ అయిపోయి ఇంకా వస్తుండే. కానీ ఇదండి, ఇంకా ఎక్కువ లెంత్ అయితే చేయలే చేయాలని అనుకోవట్లేదు. సో ఈ రోజు వ్లాగ్ అయితే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఇంకొన్ని ఇంకొన్ని మంచి వ్లాగ్స్ అనేది మేము ముందుకైతే వద్దాం అనుకున్నాం, బట్ ఏ వ్లాగ్స్ చేయాలనే తెలియట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్ బిజీ బిజీ, తినడం, ఇంకా పిల్లల్ని చదివించుకోవడం అదే అయిపోయింది. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి కొంచెం ఇంకా అలా ఫ్రీ ఉన్నాం కాబట్టి వీడియో అయితే చేసామన్నమాట. సో ఇదన్నమాట అండి వీడియో. వీడియో సెలెక్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.
Bye.